V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్మెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అధిక బరువు. అంటే దీన్ని ఒబేసిటీ అంటాము, స్థౌల్యము అంటాము. చెప్పుకోవడానికి ఇలా ఉంటుంది. బట్ అసలు పేరులోనే మీరు చూస్తే అధిక బరువు అంటే శరీరానికి కావాల్సినంత దానికన్నా ఎక్కువ ఉండడాన్నే మనము డిసీజ్గా పరిగణిస్తాం. మన తెలుగులో ఒకటి అంటాం చూడండి, అతివృష్టి అనావృష్టి అంటే అసలు లేకపోయినా ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే. సో ఇక్కడ ఏంటంటే మనము బాడీలో ఈ అధికమైన ఫ్యాట్ చేరుకోవటం వల్ల మన మెటబాలిజం దెబ్బతిని మనం చేసే ప్రతి పని మీద, ప్రతి ఆర్గాన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అసలు ఏంటి అధిక బరువు, దాన్ని గుర్తించడం ఏంటి, దానికి చికిత్స ఏంటి, మనం దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం అనుకుంటే మన శరీరం చూసుకుంటే బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. ఈ బాడీ మాస్ ఇండెక్స్ అనేది మన హైట్కి తగ్గట్టు మన వెయిట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు మన జీవక్రియ మెటబాలిజం కరెక్ట్గా వెళ్తుంది. అంటే మనం తీసుకునే ఫుడ్ మన బాడీ బ్రేక్ డౌన్ చేసుకుంటే అది మన డైజెషన్గా పనిచేస్తుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, because of irregular food habits కానివ్వండి, అంటే ఆ మాట ఎందుకు చెప్పాలంటే ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, అలానే కొంతమంది చూడండి చాలా తక్కువ పని చేస్తారు, ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు, ఎక్కువ వర్క్ చేస్తాము, తక్కువ ఫుడ్ తీసుకుంటాము. అంటే ఈ రెండు బ్యాలెన్స్ కాక బాడీ మెటబాలిజం దెబ్బతింటుంది. దానివల్ల అనుకోకుండానే మన బాడీలో ఈ వెజల్స్లో ఫ్యాట్ అనేది పేరుకుంటూ పోతుంది. అలానే మనం తీసుకునే ఫుడ్, జంక్ ఫుడ్ కానివ్వండి, బేక్డ్ ఐటమ్స్ కానివ్వండి, ఎక్కువ హార్డ్ ఫుడ్ ఏదైతే ఎక్కువ టైం డైజెస్ట్ చేసుకునే ఫుడ్, నాన్ వెజ్ ఐటమ్స్ అదే పనిగా ఎక్కువ తీసుకోవడము, ఆల్కహాల్, వీటన్నిటి వల్ల కూడా బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇవి కాకుండా ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, మనిషి అన్న తర్వాత మనము ఎంతో కొంత ఫిజికల్ వ్యాయామం, ఫిజికల్ యాక్టివిటీ, వర్కౌట్స్ అనేది చేయాలి. చేస్తేనే మన మెటబాలిజం కరెక్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే అదే పనిగా ఫుడ్ తీసుకోవడమే ఉంటుంది, కానీ దాన్ని బర్న్ చేసేది మనం చేయనప్పుడు డెఫినెట్గా బాడీ అనేది ఈ ఫ్యాట్ అక్యుములేట్ చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఇవి కాకుండా ఇంకొక మేజర్గా చూసేది ఏంటి అంటే వీళ్ళు ఫుడ్ తిన్నా తినకపోయినా వెయిట్ పుట్ ఆన్ అవుతుంటారు. అంటే అది మనకి అందరికీ తెలిసింది, ఏదైనా హార్మోనల్ ప్రాబ్లం ఉన్నప్పుడు థైరాయిడ్ కానివ్వండి, ఈస్ట్రోజన్, ఆడవాళ్ళలో పీసీఓఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు తీసుకునే ఫుడ్తో సంబంధం లేకుండా బాడీలో మన బాడీ బ్లోనప్ అవుతూ ఉంటుంది. అంటే వీటికి కారణం హార్మోన్స్ అనేది. అలానే ఇంకొక మేజర్గా ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఒబేసిటీ, నేను బరువు ఉన్నా అని అనుకోగానే ఫుడ్ తినడం ఆపేస్తారు. ఎస్పెషల్లీ రైస్ కానీ రోజు తీసుకునే ఫుడ్ని ఆపేస్తారు. దీనివల్ల జరగాల్సిన మంచి కన్నా చాలా ఎక్కువ డ్యామేజింగే జరుగుతుంది. ఎందుకు నేను చెప్పాను కదా, ఫుడ్ తీసుకోవడం వల్లనే వెయిట్ పుట్ ఆన్ అవ్వరు. హార్మోనల్ వల్ల కానీ కొన్ని సందర్భాల్లో మన బ్లడ్లో హీమోగ్లోబిక్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల వాటర్ పర్సంటేజ్ పెరిగి మనిషి లావు అయిపోతుంటారు. దీన్ని వీళ్ళు అది కొవ్వు ఎక్కువ పెరిగిపోవడం వల్ల జరిగింది అనుకొని ఫుడ్ తీసుకోవడం ఆపేస్తే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇంకా తగ్గిపోయి అండర్ నరిష్మెంట్కి వెళ్ళి రేపు చాలా సీరియస్ కండిషన్స్‌లో వెళ్తుంటారు. సో, అందుకనే మీరు ఒబేసిటీ అని మీకు అనుకున్నప్పుడు ఒక డాక్టర్‌ని, వైద్యుడిని సంప్రదించినప్పుడు మీది కఫతత్వమా, వాతమా, పైత్యమా చెక్ చేసి మీ శరీరానికి ఎంత ఉండాల్సిన దానికన్నా ఎంత బరువు ఉన్నారు, అసలు కారణం ఏంటో మేము చెప్పగలుగుతాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ హార్మోనల్ కారణం అయితే హార్మోన్‌కి మనం ట్రీట్మెంట్ చేస్తే ఆటోమేటిక్‌గా వెయిట్ అనేది కంట్రోల్ అవుతుంది. దానికి తగ్గ ఆహారము, అలానే వ్యాయామము, ఎక్సర్సైజ్ చేస్తుంటే మెయింటైన్ చేసుకోగలుగుతాం. అలానే హీమోగ్లోబిక్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడు మన ఫుడ్‌లో దొరికే ఐరన్ కంటెంట్స్, ఆయుర్వేదిక్ ఔషధాలు, అన్నబేద సింధూరం అని కానియండి, చాలా ఇలాంటివి అడ్వైస్ చేస్తుంటే వాటర్ రిటెన్షన్ తగ్గుతూనే బాడీ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా కొన్ని సందర్భాల్లో కొన్ని ఔషధాలు తీసుకోవడము, ఏదన్నా వేరే ఇతరత్ర జబ్బుల కోసం జబ్బులు ఉన్నప్పుడు కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది అసలు జనరల్‌గా ఫుడ్ అనేది మన ఫుడ్ తీసుకున్నది సరిగ్గా డైజెస్ట్ అయ్యి మనం మోషన్ ద్వారా ఎవాక్యుయేట్ అయిపోయి స్వెట్టింగ్ ద్వారా వెళ్ళిపోయినప్పుడు మన బాడీ కరెక్ట్‌గా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఇది అక్యుములేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందో, ఎక్కడ ఏ ఆర్గాన్‌లో అక్యుములేట్ అయితే అక్కడ ఆ ఆర్గాన్ అనే పనితనం తగ్గిపోతుంది. సో, ఫర్ ఎగ్జాంపుల్ మనందరికీ తెలిసింది ఫ్యాటీ లివర్ అంటాం. అంటే లివర్‌లో ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడం వల్ల పూతలాగా పేరుకోవటము, దానివల్ల లివర్ ఎప్పుడైతే ఈ దాని పనితనం తగ్గిస్తుందో, స్లగ్గిష్ అయిపోతుందో, మన జీవక్రియ కూడా మందగిస్తుంది. అలానే యుట్రస్‌లో ఆడవాళ్ళల్లో యుట్రస్‌లో పెరిగిపోతే దాన్ని ఫైబ్రాయిడ్స్ అంటాము. అలానే మీరు చూసుకుంటే వెజల్స్‌లో, బ్లడ్ వెజల్స్‌లో ఉంటే దాన్ని కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయి హార్ట్‌లో వచ్చినప్పుడు హార్ట్ బ్లాక్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో, ఈ కొవ్వు అనేది, ఈ ఫ్యాట్ అనేది ఎక్కడ పేరుకుని అడ్డుపడుతుందో అక్కడ ఆర్గాన్‌కి డ్యామేజ్ జరుగుతుంది. మరి ఇంత తెలిసినప్పుడు దాన్ని తగ్గించుకోవడంలో చేసే మొదటి పొరపాటు ఏంటి అంటే ఫుడ్ ఆపేయటము, లేదు అంటే మార్కెట్‌లో దొరికే మెడిసిన్స్ తీసుకుంటే 10 కిలోలు ఈ డైట్ చేస్తే 10 కిలోలు తగ్గుతారంటారు. ఇక్కడ నేను ఒక సింపుల్ వీళ్ళకి వార్నింగ్ లాంటిది ఇవ్వాల్సింది అండ్ అవేర్‌నెస్ కూడా ఏంటంటే, మీరు 10 కిలోలు చాలా షార్ట్ తగ్గడం ఇంపార్టెంట్ కాదు. హెల్తీగా తగ్గుతున్నారా లేదా అనేది. సరే, దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే మీరు ఒక మెడిసినో లేకపోతే ఏదో డైట్ వల్ల సడెన్‌గా 10 రోజుల్లో 10, 15 కిలోలు తగ్గితే మీ ఈ 10 కిలోలు తగ్గాల్సింది మీ కిడ్నీ ఫిల్టర్ చేయాలి, లివర్ అబ్జార్ప్షన్ చేయాలి, కిడ్నీ ఫిల్టర్ చేయాలి. అంటే ఒక 6 నెలల్లో మీ కిడ్నీ చేయాల్సిన పనిని మీరు ఏదో మిరాకిల్ మెడిసిన్, మిరాకిల్ డైట్ అని చెప్పేసి చాలా ఫాస్ట్‌గా చేయటం వల్ల వాటి మీద ఒత్తిడి పడి లేటర్ స్టేజెస్‌లో అవి కూడా దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. సో, అందుకనే ఒక ఆయుర్వేద వైద్యుని కలిసినప్పుడు మీ బాడీ తత్వానికి ఎంత తగ్గగలుగుతారు, మంత్లీ ఒక 1 to 2 kilos తగ్గిన బిగ్ అచీవ్మెంట్. అది హెల్దీ వేలో తగ్గడానికి మేము అడ్వైస్ చేస్తాం. దానికి కూడా సింపుల్ చిట్కాలు. సరే, ఎర్లీ స్టేజెస్‌లో ఫుడ్ మనము ఒబేసిటీ గుర్తించినప్పుడు అంటే ఎలా తెలుస్తుంది? మన పొట్ట భాగం మెయిన్‌గా ఇది సెంట్రలైజ్డ్ ఒబేసిటీ అంటాం. ఫ్యాట్, బెల్లీ ఫ్యాట్ అంటాం. ఎందుకంటే అన్ని ఆర్గాన్స్ ఇక్కడ ఉండి ఫ్యాట్ ఈజీగా అక్యుములేట్ అవుతుంది కాబట్టి అక్కడే స్టార్ట్ అవుతుంది స్టోరేజ్, అక్కడే తగ్గడం కూడా అక్కడే లాస్ట్లో చూస్తాం కాబట్టి దానికి సింపుల్ చిట్కా మనకి ఇంట్లో దొరికే మనకి ఉలవలు అంటాం. ఉలవల్ని బాగా పౌడర్ చేసి మజ్జిగలో కలిసి, పులిసిన మజ్జిగలో కలిపి రోజు దాన్ని లేపనం లాగా అంటే లవణ తైలం, కొంచెము సాల్ట్ని, ఉప్పు సాల్ట్ని నువ్వుల నూనెలో మిక్స్ చేసుకొని అది అప్లై చేసి దాని మీద నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉలవల పౌడరు, మజ్జిగని అప్లై చేయటం వల్ల ఫాలికల్స్లో ఉండే ఫ్యాట్ని మొబిలైజ్ చేయగలుగుతాము. అండ్ ఎప్పుడైతే స్కిన్లో అవి ఫ్యాట్ మొబిలైజ్ అయినప్పుడు అవి సాగి అవుతాయి. సో వాటి నుంచి ఆ స్ట్రెచ్ మార్క్స్ పడకుండా ఈ ఆయిల్స్ అనేవి హెల్ప్ అవుతాయి. అలానే లోపలికి తీసుకునే వరణాది కషాయం అని, నౌక గుగ్గులు అనేది, ఆయుర్వేద ట్రీట్మెంట్స్ అనేది, బస్తీ క్రియ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా పర్సనల్గా హైదరాబాద్లో కానివ్వండి, నా ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా number 7658909501.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.